Hi friends, welcome to M S R vlogs. ఈ వీడియోని నేను మొన్న వైకుంఠ ఏకాదశి రోజు తీశాను. పోస్ట్ చేయడానికి కొంచెం లేట్ అయింది, సారీ అండి. ఆ రోజు వైకుంఠ ఏకాదశి రోజు వెంకటేశ్వర స్వామి దేవాలయంకి వెళ్ళాము. ఇక్కడ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి టెంపుల్ ఉంటుంది బీరంగూడలో. ఇది మేము ఉండేది బీరంగూడనే. భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవాలయాన్ని భృగు మహర్షి అనే అతను నిర్మించాడట. ఇక్కడనే వెంకటేశ్వర స్వామి దేవాలయం కూడా ఉంటుంది. వెంకటేశ్వర స్వామి దేవాలయంకి వెళ్ళి అప్పుడప్పుడే ఇంకా స్టార్ట్ అవుతున్నారు భక్తులు. పొద్దున పూట ఆల్రెడీ వెళ్ళి వెళ్ళిపోయారు వచ్చేసి. మేము సాయంత్రము ఫైవ్ థర్టీ సిక్స్కి అట్లా వెళ్ళాము. చాలా బాగా అనిపిస్తుందండి. ఆ కన్నుల పండగగా ఉంటుంది. ఎప్పుడు చూసినా పండగనే కాదు, నార్మల్ డేస్లలో కూడా జనాలు ఇంతే వస్తారు. చాలా బాగుంటుంది. స్వామివారిని దర్శించుకున్న తర్వాత పక్కనే మన వినాయకుడు ఉన్నారు. ఆయనను మొక్కకపోతే ఆయన ఊరుకుంటాడా? కోపం వస్తుంది కదా ఆయనకు. అందుకని అందరం కలిసి గుంజులు తీసాము. ఇక్కడ స్వామివారి కీర్తనలు పాడుతున్నారు పిల్లలు పెద్దవాళ్ళు కలిసి. చాలా బాగా పాడారండి. వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత పక్కనే ఉన్న భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవాలయానికి వెళ్ళాము. ఈ దేవాలయాన్ని పూర్వము భృగు మహర్షి అనే అతను నిర్మించాడట. శ్రీశైలానికి వెళ్ళలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ దర్శించుకోవడానికి వీలుగా ఈ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవాలయాన్ని నిర్మించాడట. ఇక్కడ నుంచి భూమి లోపల నుంచి శ్రీశైలానికి దారి కూడా ఉందట.
ఏ సరే పడతావు.
వద్దురా. ఏ పండగైనా ఖచ్చితంగా ఇక్కడికైతే వస్తాం మేము, దర్శించుకొని వెళ్తాము ఈశ్వరుణ్ణి. స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఇంటికెళ్ళి ఉపవాసం అయితే వదిలేశాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.